నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో మటన్ పులావ్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తా అండి. ఈ మటన్ పులావ్ను ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. నేను చేసినట్లుగా మీకు పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం బిర్యానీ తిన్నట్టుగానే ఉంటుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేటట్టుగా సింపుల్గా చేసుకునే విధంగా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు శుభ్రంగా కడుక్కొని మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ ముక్కల్ని మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో తీసుకున్నాను. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు కారం, వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసాను. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీంట్లో పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మటన్ ముక్కలకి మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా పట్టేట్టుగా దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక వన్ అవర్ పాటు బాగా నాననివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. దీంట్లో నీళ్లు పోసి బియ్యాన్ని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మటన్కి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ని తీసుకున్నానండి. అలాగైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇందులో నీళ్లు పోసి ఒక గంట పాటు బియ్యాన్ని బాగా నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత one to two tablespoon వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక ఐదు ఆరు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, వన్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలి. దీంట్లోనే రెండు బగారాకులను వేసుకోవాలి. దీంట్లో పెద్ద ఇలాచీని రెండు వేసుకున్నానండి. దీంట్లో స్టార్ పువ్వు ఒకటి, స్టోన్ ఫ్లవర్ కొద్దిగా, అలాగే మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు, జావిత్రిని కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి వీటిని మొత్తం కలుపుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు దీన్ని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత దీంట్లో హాఫ్ కప్పు వరకు టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వీటిని కలుపుతూ టమాటా ఉడికే వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న మటన్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఇక్కడ మటన్లో నుండి నీళ్లు మొత్తం ఊరి చిక్కని గ్రేవీ లాగా వస్తుందండి. అప్పటి వరకు మనం ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. చూడండి, మటన్లో నుండి నీళ్లు ఊరి చిక్కని గ్రేవీ లాగా వచ్చింది. అలాగే కొంచెం ఆయిల్ కూడా తేలింది కదా పైకి. ఇప్పుడు దీంట్లో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గిన్నె పైన మూత పెట్టేసి దీన్ని ఒక నలభై నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మటన్ని ఉడికించుకోవాలి. మీరు మటన్ని కుక్కర్లో కనుక వేస్తే ఒక మూడు నాలుగు విజిల్ల వరకు మటన్ ఉడికిపోతుందండి. కానీ నేను ఇక్కడ గిన్నెలో చేస్తున్నాను కదా, కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మటన్ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. చూడండి, మటన్ కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ మటన్లో కొంచెం గ్రేవీ ఉందండి, అందుకే నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకే వాటర్ పోసాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా, అలాగే కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ మటన్ కలిపేటప్పుడే కొంచెం ఉప్పు వేసా కదండి, దీనికి వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు సరిపోతుంది. మొత్తం ఒకసారి కలుపుకొని నీళ్లు మరుగుతుండగా మనం నానబెట్టుకున్న సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ను వేసుకోవాలి. మటన్ ఇంకా రైస్ కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. చూడండి, సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్కి one and half glass water, అలాగే హాఫ్ కేజీ మటన్ కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాల వరకు ఉండనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి మెల్లగా ఒకసారి కలుపుకోవాలి. రైస్ విరగకుండా ఇలా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా మెల్లగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుండి ఒక సిల్వర్ పేపర్ని పెట్టుకోవాలి. మీ దగ్గర సిల్వర్ పేపర్ లేకుంటే ఏదైనా మూత పెట్టేసి దానిపైన గట్టిగా బరువు పెట్టండి. ఇలా ఎంత వీలైతే అంత గాలి పోకుండా దీన్ని మొత్తం కవర్ చేసేయాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ వరకు అలాగే ఉడకనివ్వాలి. ఇక నాకు పది నుంచి పదిహేను నిమిషాల వరకు టైం పట్టిందండి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాల వరకు అలాగే వదిలేశాను. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత సిల్వర్ పేపర్ తీసానండి. చూడండి, రైస్ మొత్తం పొడి పొడిగా వచ్చింది. ఇలా ఏదైనా రైస్ ఐటమ్స్ కానీ చేసినప్పుడు, పులావ్స్ చేసినప్పుడు ఇలా మధ్యలో నుండి తీయకుండా ఇలా సైడ్లో నుంచి రైస్ని కొద్ది కొద్దిగా అనండి.
చూడండి రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకే వాటర్ పోసా కదండి, అయినా సరిపోతుంది. ఎందుకంటే దాంట్లో ముందుగానే కొంచెం మటన్ సూప్ ఉంటుంది కదా, అందుకే నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకే వాటర్ పోసాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే mutton pulao రెడీ అయిపోయింది. నేను చూపించిన కొలతలతో ఒకసారి మటన్ పులావ్ను తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోను నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.